నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు మీరు ఒక స్త్రీ వల్ల మూడు శుభవార్తలు అందుకుంటారు. ఆ శుభవార్తలు విన్న వెంటనే మీరు మీ తల్లిదండ్రులతో పంచుకుంటారు. ఈ లోకంలో మీకు తల్లిదండ్రులను మించిన వారు ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే మీరు బాగుండాలి అని కోరుకునే వాళ్లలో మొట్టమొదటి వాళ్ళు మీ తల్లిదండ్రులు. అది మాత్రం మీరు ఎప్పటికీ మరువకండి. ఈ రోజు ఈ రాశి వారికి లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. దీనివల్ల బ్రహ్మాండమైన శుభ ఫలితాలనే తొంభై శాతం పొందుతారు. ఈ రోజు మీకు వాహన యోగాన్ని మీ గ్రహస్థితి సూచిస్తుంది. తొంభై శాతం కొత్త వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశిలో ఉన్నవారు ఎవరైనా కొత్త వాహనం కొనుగోలు చెయ్యాలన్న ఆలోచన చేస్తున్నట్లయితే ఈ రోజు కాలం చాలా బాగా అనుకూలిస్తుంది. అలాగే పాత వస్తువులను అమ్మేసి కొత్త వస్తువులను కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు మీ కెరియర్ ని కేంద్రబింబంగా తీసుకొని చాలా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ కుటుంబాన్ని, మీ వృత్తిని దృష్టిలో ఉంచుకునే నిర్ణయం తీసుకుంటారు. పార్ట్ టైం జాబ్ చేసే వారికి చాలా బాగుంటుంది. మంచి లాభాలను అందుకుంటారు. నిరుద్యోగులకు మంచి శుభవార్త అందుతుంది. ఇంటర్వ్యూలలో చక్కగా రాణిస్తారు. ఉద్యోగం కోసం గట్టి ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా ఉద్యోగం వస్తుంది. విద్యార్థులు పరీక్షలలో విజయం సాధిస్తారు. వ్యాపార రీత్యా తొంభై శాతం అనుకూలమైన ఫలితాలనే పొందుతారు. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. పెట్టుబడులు బాగా కలిసి వస్తాయి. రాను రాను మీ అభివృద్ధి చూసి మీరే ఆశ్చర్యపోతారు. ట్రావెలింగ్ బిజినెస్ చేసేవారికి, వస్త్ర వ్యాపారం చేసేవారికి, చిన్న చిన్న వ్యాపారస్తులకు మరియు కిరాణా వ్యాపారం చేసేవారికి చాలా అద్భుతమైన లాభాలుంటాయి. ఫ్యాషన్ డిజైనర్లకు కాలం చక్కగా కలిసి వస్తుంది. బ్యూటీషియన్ల వల్ల లాభం చేకూరుతుంది. ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే ఖర్చులు కూడా పెరుగుతాయి. పార్టీలకు మరియు ఫంక్షన్లకు హాజరవుతారు. అవసరార్థం చిన్న చిన్న అప్పులు చేసే అవకాశాలు ఉన్నాయి. బ్యాంకు పనులు కొంచెం ఆలస్యం అవుతాయి. కొత్త పరిచయాలు కలిసి వస్తాయి. పాత పరిచయాలు వల్ల లాభం చేకూరుతుంది. ఇంటి మరామతులకి సంబంధించి కీలకమైన నిర్ణయం తీసుకుంటారు. అలాగే ఆస్తిపాస్తుల గురించి చర్చలు జరుగుతాయి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకాశ నీలం రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శ్రీ శ్రీనివాస ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.